లైక్ చేయండి చేయండి షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మనం కావాలి సబ్ డివిజన్ పరిధిలోని జల్లదంకి మండలంలో గట్టుపల్లి రెవెన్యూ దానికి సంబంధించిన గురు రాఘవేంద్ర స్టోన్ క్రషర్స్ నందు సూపర్వైజర్గా పనిచేస్తున్నారు ఏడుకొండలు సొంగ ఏడు ఏడుకొండలు సన్ ఆఫ్ రమేష్ వయసు నలభై సంవత్సరాలు అతను పనిచేస్తున్నాడు అతను ఇచ్చిన ఫిర్యాదు మేరకు నిన్న రాత్రి కేసు కట్టడం జరిగింది అతను ఇచ్చిన ఫిర్యాదులోని కంటెంట్స్ ఏమంటే నిన్న మధ్యాహ్నం పదకొండు నలభై ఐదు గంటలకి ఎక్స్ఎమ్మెల్యే కావల ఎక్స్ఎమ్మెల్యే ఆదేశాల మేరకు నలుగురు ముద్దాయిలు ఇస్సారపు వేణు గోళ్ల వినోద్ కుమార్ దావె దామెర్ల శ్రావణ్ కుమార్ ఆత్మకూరు రాజేష్ వీళ్ళు నలుగురు కూడా మన కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారిని వాళ్ళ క్వారీ దగ్గరికి వెళ్ళి అక్కడ ఆయన వస్తారనే సమాచారంతో అతని మీద అటాక్ చేయాలనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళినట్టు అక్కడ అంతా కూడా ఫొటోస్ అవి తీస్తూ ఉన్నట్టు ఈది ఈ సమాచారం డ్రోన్ ద్వారా ఆయన రాకని గమనించాలని చెప్పేసి డ్రోన్ కూడా ఎగరవేసి డ్రోన్ ద్వారా ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు పోతున్నారంతా ఈ నలుగురు ముద్దాయిలు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు ముందస్తు ప్రణాళికతో ఆ టైంలో ఈ ఫిర్యాదు కొంతమంది క్రషెస్లో పనిచేసే కొంతమంది అది పసిగట్టి ఎవరు మీరు ఏదైనా వాళ్ళని అడ్డుకునేదానికి ప్రయత్నించగా వాళ్ళ మీద కూడా దాడి చేసి వాళ్ళని రాళ్ళతో కత్తి కత్తితో చంపేందుకు ప్రయత్నం చేసినారు వాళ్ళని అది కుదరపోయే కొందుకు వాళ్ళ స్టోన్ క్రాషర్స్ నుంచి ఎక్కువ మంది వచ్చే కొందికి నలుగురు కూడా భయపడి పారిపోయారు ఎమ్మెల్యే కావాలి ఎమ్మెల్యే గారు అక్కడికి వస్తారు అతన్ని అడ్డు తొలగించుకోవాలనే ఉద్దేశంతో ఈ నలుగురు ముద్దాయిలు అక్కడ వేచి ఉన్నట్టుగా ఏ ఫైవ్ ముద్దాయి వీళ్ళని పంపించినట్టుగా ఫిర్యాదు చేయడం జరిగింది ఆ ఫిర్యాదు మేరకు జలదెంక పోలీస్ స్టేషన్లో నిన్న కేసు నమోదు చేయడం జరిగింది ఈ క్రమంలో ఈరోజు ఉదయం పది గంటలప్పుడు ఈ కేసులో ముద్దాయిలిద్దరిని జమ్మల జమ్మలపాలెం సెంటర్ జల్దెంక మండలం జమ్మలపాలెం సెంటర్ వద్ద ఇస్సారపు వేణు సన్ ఆఫ్ లేట్ జయరామయ్య థర్టీ ఫోర్ ఇయర్స్ గోళ్ల వినోద్ కుమార్ సన్ ఆఫ్ వెంకటేశ్వర్లు వయసు ముప్పై సంవత్సరాలు వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసి ఇప్పుడు రిమాండ్కి పంపడం జరుగుతుంది మిగతా ముద్దాయిల కోసం కూడా అరెస్ట్ చేసేందుకు స్పెషల్ టీములు ఏర్పాటు చేసి వాళ్ళ త్వరగా అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా మా స్పెషల్ టీములు బయట తిరుగుతున్నాయి కాబట్టి అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది ఈ విధంగా ప్రజా ప్రజాప్రతినిధులకు సంబంధించిన హాస్టల్ మీద కానీ ఇళ్ళ మీద కానీ వాళ్ళని ఫిజికల్గా అటాక్ చేయాలనే కానీ ఇట్లాంటి ఉద్దేశాలుండి ఎవరైనా ప్రయత్నించినా చేసినా కూడా చాలా చట్టపరంగా చాలా తీవ్రమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది శ్రీధర్ డిఎస్పీ కావాలి వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్